హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం అండి. కుడివైపు ఉంది, ఆరు వందల అరవై ఒకటో పేజీ అండి. మొదటి వచనం చదువుకుందాము. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా దేశంలో రాజుగా నియమించిన యోషీయా కుమారుడగు సిద్కియా యెహోయాకీము కుమారుడైన కొన్యాకు ప్రతిగా రాజ్యము చేయుచుండెను. రెండవ వచనమండి. అతడైనను అతని సేవకులైనను దేశ ప్రజలైనను యెహోవా ప్రవక్త అయిన యిర్మీయా చేత సెలవిచ్చిన మాటలను లక్ష్యపెట్టలేదు. రాజైన సిద్కియా షెలెమ్యా కుమారుడైన యెహూకలును యాజకుడైన మయశేయా కుమారుడగు జెఫన్యాను ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు పంపి, దయచేసి మన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయుమని మనవి చేసెను. నాలుగో వచనమండి. అప్పటికి వారు యిర్మీయాను చెరసాలలో నుంచియుండలేదు, అతడు ప్రజల మధ్య సంచరించుచుండెను. ఐదో వచనమండి. ఫరో దండు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరగా యెరూషలేమును ముట్టడి చేయుచున్న ముట్టడి వేయుచున్న కల్దీయులు సమాచారము విని యెరూషలేము దగ్గర నుండి బయలుదేరిరి. అప్పుడు యెహోవా వాక్కు ప్రవక్త అయిన యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నా యొద్ద విచారించుడని నిన్ను నా యొద్దకు పంపిన యూదారాజుతో నీవు ఇలాగు చెప్పవలెను. మీకు సహాయము చేయుటకై బయలుదేరి వచ్చుచున్న ఫరో దండు తమ స్వదేశమైన ఐగుప్తులోనికి తిరిగి వెళ్ళును. ఎనిమిదో వచనమండి. కల్దీయులు తిరిగి వచ్చి ఈ పట్టణము మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకుని అగ్ని చేత కాల్చివే వేయుదురు. యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు. కల్దీయులు నిశ్చయముగా మా యొద్ద నుండి వెళ్ళెదరనుకుని మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుడి, వారు వెళ్ళనే వెళ్ళరు. పదో వచనమండి. మీతో యుద్ధము చేయు కల్దీయుల దండువారందరినీ మీరు హతము చేసి వారిలో గాయపడిన వారిని మాత్రమే మిగిలి మిగిలించినను వారే తమ గుడారములలో నుండి వచ్చి ఈ పట్టణమును అగ్నితో కాల్చివేయుదురు. పదకొండవ వచనమండి. ఫరో దండునకు భయపడి కల్దీయుల దండు యెరూషలేము ఎదుట నుండి వెళ్ళిపోగా యిర్మీయా బెన్యామీను దేశంలో తన వారి యొద్ద భాగము తీసుకొనుటకై యెరూషలేము నుండి బయలుదేరి అక్కడికి పోయెను. అతడు బెన్యామీను గుమ్మమునొద్దకు రాగా, పదమూడవ వచనమండి, ఇరియా అను కావలివారి అధిపతి అక్కడ ఉండెను. అతడు హనన్యా కుమారుడైన షెలెమ్యా కుమారుడు. అతడు ప్రవక్త అయిన యిర్మీయాను పట్టుకుని, నీవు కల్దీయులలో చెరబోవుచున్నావని చెప్పగా యిర్మీయా, అది అబద్ధము, నేను కల్దీయులలో చెరబోవుట లేదనెను. అయితే అతడు యిర్మీయా మాట నమ్మనందున ఇరియా యిర్మీయాను పట్టుకుని అధిపతుల యొద్దకు తీసుకుని వచ్చెను. పదిహేను వచనమండి. అధిపతులు యిర్మీయా మీద కోపపడి అతని కొట్టి తాము బందీగృహముగా చేయుచున్న చేసియున్న లేఖికుడైన యోనాతాను ఇంటిలో అతని వేయించిరి. పదహారో వచనమండి. యిర్మీయా చెరసాలలో చెరసాల గోతులో వేయబడి అక్కడ అనేక దినములు ఉండెను. పిమ్మట రాజైన సిద్కియా అతన్ని రప్పించుటకు వర్తమానము పంపి అతని తన ఇంటికి పిలిపించి, యెహోవా యొద్ద నుండి ఏ మాటైనను వచ్చెనా అని అడుగగా యిర్మీయా, నీవు బబులోను రాజు చేతికి అప్పగింపబడెదవను మాట వచ్చెననెను. పద్దెనిమిదవ వచనం నుండి మరియు యిర్మీయా రాజైన సిద్కియాతో ఇట్లనెను, నేను నీకైనను నీ సేవకులకైనను ఈ ప్రజలకైనను ఏ పాపము చేసినందున నన్ను చెరసాలలో వేసితివి? బబులోను రాజు మీదికి రాజు బబులోను రాజు మీ మీదికైనను ఈ దేశము మీదికైనను రాడని మీకు ప్రకటించిన మీ ప్రవక్తలు ఎక్కడ ఉన్నారు? ఇరవయో వచనమండి. రాజా, నా ఏలినవాడా, చిత్తగించి వినుము, చిత్తగించి నా మనవి నీ సన్నిధికి రానిమ్ము. నేను అక్కడ చనిపోకుండునట్లు లేఖికుడైన యోనాతాను ఇంటికి నన్ను మరలా పంపకుము. కాబట్టి రాజైన సిద్కియా సెలవీయగా బంటులు బందీగృహముల గృహశాలలో యిర్మీయాను వేసి పట్టణములో రొట్టెలున్నంత వరకు రొట్టెలు కాల్చువారి వీధిలో నుండి అనుదినము ఒక రొట్టె అతనికి ఇచ్చు ఇచ్చుచూ వచ్చిరి. ఇట్లు జరుగుగా యిర్మీయా బందీగృహశాలలో నివసించెను. నెక్స్ట్ అధ్యాయం ముప్పై ఎనిమిదో అధ్యాయం అండి.